ములుగు జిల్లా మేడారంలో సమ్మక్క సారలమ్మ గద్దెల ఆధునీకరణ, అభివృద్ధి పనుల పురోగతిని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, ధనసరి అనసూయ సీతక్క, అడ్లూరి లక్ష్మణ్ జిల్లా అధికారులతో కలిసి పరిశీలించారు. ముందుగా అమ్మవార్లను దర్శించుకున్న మంత్రులు గద్దె ప్రాంగణంలో జరుగుతున్న పనులను చూసి వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి స్వయంగా గిరిజన పూజారుల సలహాలు తీసుకుని పనులు ప్రారంభించారని, జాతర సమయానికి పనులు పూర్తయ్యేలా అందరూ సహకరించాలని కోరారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహచర మంత్రులకు వనదేవతలపై ఉన్న భక్తి మేరకు అభివృద్ధి చేపడుతున్నట్టు చెప్పారు. భక్తుల మనోభావాలు, స్థానికుల సలహాలతో తొంభై రోజుల్లో పనులు పూర్తి చేసే ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు.
ఈ అమ్మవారు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల కోట్లాది మంది ఆరాధ దేవత, వరదేవత, గిరిజనుల దైవం. ఆ గిరిజనుల దగ్గర మేము ఊహ చేసినప్పటి నుంచి అమ్మవారి దగ్గరికి వస్తున్నాం. సామాన్యమైనటువంటి వ్యక్తి నుంచి ఈరోజు మన పోయిన సంవత్సరం అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు ఎమ్మెల్యేగా విప్పుగా వచ్చి తల్లి దండం పెట్టుకుని పోయి ఈరోజు మంత్రిగా నేను రాష్ట్ర కేబినెట్ మంత్రిగా, గిరిజన శాఖ మంత్రిగా రావడం అమ్మవారి దయ. ఇక్కడ గిరిజనుల పూజారుల యొక్క ఆలోచన పరంగా ముఖ్యమంత్రిగా స్వయంగా వచ్చి అందరిని సంప్రదించి ఈ గొప్ప కార్యక్రమాన్ని, ఒకరికి జాతర జరుగుతుంటే పనులు జరుగుతుంటాయి గత గత గవర్నమెంట్. ఇప్పుడు ఆ విధంగా జరగకుండా ఒక కటాఫ్ డేట్ లోపల కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పేసి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి బాధ్యతలు అప్పచెప్పినారు ముఖ్యమంత్రి గారు. వారి నేతృత్వంలో మేము అందరం కూడా సమన్వయంతో ముందుకు తీసుకెళ్తామని మాట మనీ చేసుకుని ఇక్కడ మీడియా పరంగా కూడా మీ సపోర్ట్ మాకు ఉండాలి.
జాతర నాటికి ఈసారి ఏంటంటే మేము కొన్ని సంవత్సరాలు కొన్ని తరాలు ఉండే యొక్క జాతర ప్రాంగణం యొక్క పునరుద్ధరణ పనులు సేమ్ టైంలో ఈసారి జాతర కూడా ఉండడంతో ఆ జాతర కూడా ముందస్తుగా జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు రావడంతో ఇంకా అధికారులు కానీ ఇక్కడ మేము కానీ రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టుకొని ఈ పనులను కంప్లీట్ చేయాలన్నటువంటి చిత్తశుద్ధితోటి బాధ్యతతోటి పనిచేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇక్కడ జరిగేటువంటి పనులలో సమ్మక్క సారలమ్మ విశ్వాసం కానీ, ఆదివాసీల అస్తిత్వం కానీ, ఆత్మగౌరవం కానీ, భక్తులు భక్తుల యొక్క కోరికలు కొంగు బంగారంలా తీర్చే తల్లుల యొక్క ఘనకీర్తి ప్రపంచానికి పది తరాలకు ఉండాలన్నటువంటి లక్ష్యంతో మేము పనిచేయడం జరుగుతాం.